సంగారెడ్డిలో శ్రీ రేణుకా ప్రింటర్స్ అండ్ లావణ్య బొటిక్ను ప్రారంభించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆంధ్ర బ్యాంక్ పక్కన మెయిన్ రోడ్లో నూతనంగా శ్రీ రేణుకా ప్రింటర్స్ మరియు లావణ్య బొటిక్ను నిర్వాహకులు లావణ్య ఎల్లాగౌడ్తో కలిసి నిర్మలా జగ్గారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా లావణ్య ఎల్లగౌడ్ మాట్లాడుతూ తమ రేణుకా ప్రింటర్స్లో అన్ని రకాల పెళ్లి పత్రికలు హోల్సేల్ మరియు రిటైల్ ధరలలో అందిస్తామని, అలాగే లావణ్య బొటిక్లో టైలరింగ్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్ చేస్తామని అన్నారు. ఈ అవకాశాన్ని సంగారెడ్డి పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో తోపాజీ అనంతకిషన్, కూన సంతోష్, కిరణ్ గౌడ్, జార్జ్ మరియు సాయి కృష్ణ గౌడ్, వంశీకృష్ణ గౌడ్, యశ్వంత్ గౌడ్, రాఘవేందర్ గౌడ్, సురేందర్ గౌడ్, సంతోష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు మమ్మల్ని తీసుకో.
మీరు
రారా. ఇలా కొన్ని.
కాలు నొప్పి ఉందట.